అద్భుత ఖడ్గం మూడవ చివరి భాగం. ఇక కథలోకి వెళ్దామా?
పాము నాగకన్యగా మారిపోయి విజయసింహుడికి నమస్కరించింది. తనను భయంకర పక్షి బారి నుండి రక్షించినందుకు కృతజ్ఞతలు తెలిపింది. విజయసింహుడు తల పంకిస్తూ, ముందు మనం ఈ లోయ నుండి బయటపడాలి, లేకపోతే ఇక్కడికి మరిన్ని గండబేరుండ పక్షులు వచ్చే అవకాశం ఉంది అనగానే నాగకన్య పాములా మారిపోయి తన పడగ మీద విజయసింహుడిని ఎక్కించుకొని ఆ లోయ నుండి పైకి ఎగరసాగింది. లోయ నుండి దూరంగా వచ్చిన నాగకన్య ఒక ప్రదేశంలో విజయసింహుడిని దింపింది. నాగకన్యకు కృతజ్ఞతలు తెలుపుకున్న విజయసింహుడిని చూసి, మానవా, నరసంచారం లేని ఈ దుర్లభమైన ప్రదేశానికి ఎలా వచ్చారు అని అడిగింది. అందుకు సమాధానంగా నాగకన్యకు జరిగిందంతా వివరించాడు విజయసింహుడు. అంతా విన్న నాగకన్య, మానవా, ఇక్కడికి దాపులనే మంత్రఖడ్గాన్ని ఆకాశంలోని శూన్యంలో ఉంచాడు మాంత్రికుడు. కాలినడకన ఆ ప్రదేశాన్ని చేరుకోవచ్చు, కానీ ఆ మంత్రఖడ్గాన్ని చేరుకోవాలంటే జలపాతాన్ని అధిరోహించాలని పలికింది. అంతా విన్న విజయసింహుడు జలపాతాన్ని అధిరోహించడమా అని ఆశ్చర్యపోయాడు. కొండలను కోనలను అధిరోహించడం తెలుసు, కానీ జలపాతాన్ని ఎలా అధిరోహించాలో అతడికి అర్థం కాలేదు. నన్ను రక్షించావు కనుక నీకు ఏ వరం కావాలో కోరుకోమని చెప్పిన నాగకన్యతో విజయసింహుడు తనకు అవసరమైనప్పుడు మాత్రమే వరం కోరుకుంటానని పలికాడు. సెలవు తీసుకున్న నాగకన్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విజయసింహుడు ముందుకు నడక సాగించాడు. అలా కొంత దూరం నడిచాక అల్లంత దూరంలో హోరుమనే శబ్దంతో ఆకాశం నుండి దూకుతున్న జలపాతం. ఆ జలపాతాన్ని చూస్తూ ఎలా అధిరోహించాలో ఆలోచిస్తూ అక్కడికి చేరుకున్నాడు విజయసింహుడు. జలపాతాన్ని పక్కల నుండి వేలాడుతున్న పొడవైన ఊడల సాయంతో పైకెక్కడం మొదలుపెట్టాడు. అలా కొంత పైకి చేరుకోగానే పైనుండి దూకుతున్న జలపాతం విజయసింహుడిని కిందకు విసిరేసింది. ఆ అదాడుకు విజయసింహుడు జలపాతం కింద ఉన్న సుడిగుండంలోకి జారిపోయి పాతాళలోకంలోకి వెళ్ళిపోయాడు. అలా పాతాళలోకంలోకి వెళ్ళిపోయిన విజయసింహుడిని పాతాళరాజు భటులు బంధించారు. పాతాళరాజు ముందు ప్రవేశపెట్టిన విజయసింహుడిని అక్కడే ఉన్న నాగకన్య చూసి జరిగిందంతా పాతాళరాజుకు వివరించింది. అంతా విన్న పాతాళరాజు విజయసింహుడిని బంధ విముక్తుడిని చేశాడు. మంత్రఖడ్గాన్ని సాధించాక మాంత్రికుడిని సంహరించాలంటే ఆ మంత్రఖడ్గపు పిడిలో నాగమణిని పొదగాలని, అప్పుడే మాంత్రికుడి సంహారం పూర్తవుతుందని వివరించాడు. మంత్రఖడ్గం సాధించాక తాను నాగమణిని తప్పక అందజేస్తానని విజయసింహుడికి మాట ఇచ్చాడు. పాతాళరాజుతో సెలవు తీసుకున్న విజయసింహుడు అక్కడి నుండి బయలుదేరి భూమి మీద వచ్చి మరలా జలపాతం వద్దకు చేరుకున్నాడు.
తిరిగి జలపాతాన్ని అధిరోహించడం మొదలుపెట్టాడు విజయసింహుడు. కాని నీటి ప్రవాహ వేగంలో కొట్టుకుపోయి సుడిగుండంలో పడిపోయి తిరిగి పాతాళలోకానికి చేరసాగాడు. అలా కొన్నిసార్లు జరిగిన తర్వాత జలపాతం వద్దకు చేరుకున్న విజయసింహుడు జలపాతం పైకి చేరుకోవాలంటే ఎలా అని యోచించసాగాడు. తక్షణమే మెరుపులాంటి ఉపాయం తట్టింది. వెంటనే నాగకన్యను తలుచుకున్నాడు. నాగకన్య అక్కడ ప్రత్యక్షమైంది. ఆమెను చూసిన విజయసింహుడు జలపాతం చేరుకోవడానికి తనకు సాయం కావాలని అడిగాడు. అతడి ఆలోచన విన్న నాగకన్య మెచ్చుకోలగా విజయసింహుడిని చూస్తూ తన పాము రూపాన్ని పెద్దగా పెంచసాగింది. ఎంతో పెద్దగా మారిపోయి జలపాతాన్ని చుట్టూ చుట్టేసింది. ఒళ్ళు గగురు పొడిచేలా ఉన్న ఆ దృశ్యాన్ని చూస్తూ విజయసింహుడు నాగకన్యకు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. పాము తోక చివరి భాగం నుండి ఎక్కడం మొదలుపెట్టాడు. అలా ఎక్కుతూ చివరికి పాము పడగ మీదకి చేరుకున్నాడు. అక్కడ ఆకాశంలోని శూన్యంలో నిట్టనిలువుగా మంత్రఖడ్గం వేలాడుతూ ఉంది. నాగకన్య తన పడగను మరింత ఎత్తుకు తీసుకెళ్ళింది. వెంటనే ఆ మంత్రఖడ్గాన్ని అందుకున్నాడు. మంత్రఖడ్గాన్ని అందుకోగానే విజయసింహుడిని కిందకు దిగించిన నాగకన్య తన యథారూపంలోకి వచ్చేసింది. అలా కిందకు దిగగానే విజయసింహుడి చేతిలో ఉన్న మంత్రఖడ్గం గాల్లోకి లేచింది. దాన్ని అందుకోగానే మరలా గాల్లోకి లేచింది. అలా ఎన్నోసార్లు జరుగుతుండగా అక్కడ పాతాళరాజు ప్రత్యక్షమయ్యాడు. తన చేతిలో ఉన్న నాగమణిని విజయసింహుడికి అందజేశాడు. నాగమణిని అందుకున్న విజయసింహుడు దానిని మంత్రఖడ్గపు పిడిలో అమర్చాడు. ఆ పిడిలో నాగమణి సరిగ్గా ఇమిడిపోయింది. పాతాళరాజు సహాయంతో మాంత్రికుడు రక్తవర్ణుడి గుహను చేరుకున్నాడు విజయసింహుడు. అతడిని చూసిన మాంత్రికుడు రక్తవర్ణుడు తన మాంత్రిక శక్తులను ప్రయోగించాడు. నాగమణి నుండి వెలువడుతున్న శక్తులు మాంత్రిక శక్తులను నిర్వీర్యం చేశాయి. తన శక్తులన్నింటినీ కోల్పోయిన రక్తవర్ణుడు విజయసింహుడితో ముఖాముఖి తలపడ్డాడు. హోరాహోరీగా సాగిన ఆ పోరులో అదును చూసి విజయసింహుడు మాంత్రికుడిని మంత్రఖడ్గంతో రెండు భాగాలుగా వధించాడు. ఆ రెండు భాగాల్లో ఒకటి భూమి మీద పడిపోగా మరొకటి ఆకాశంలోకి కలిసిపోయింది. రక్తవర్ణుడి గుహ భూమిలో కప్పబడిపోయింది. మానవుడు కాకుండా ఖడ్గం కాకుండా ఖడ్గంగాని ఖడ్గం మంత్రఖడ్గంతో మాంత్రికుడి సంహారం జరగ్గానే నాగమణి భూమిని చీల్చుకుంటూ పాతాళలోకంలోకి వెళ్ళిపోయింది. మంత్రఖడ్గం గంధర్వరాజు విశ్వబలుడుగా మారిపోయాడు. తన అసలు రూపాన్ని తనకు తిరిగి తెప్పించిన విజయసింహుడిని చూసిన గంధర్వరాజు కృతజ్ఞతాభావంతో నమస్కరించాడు. గంధర్వలోకానికి విజయసింహుడితో కలిసి బయలుదేరాడు విశ్వబలుడు.
తన తండ్రి తిరిగి తమ లోకానికి చేరుకోవడంతో మణిమంజరి ఎంతగానో సంతోషించింది. విజయసింహుడికి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంది. అనంతరం మణిమంజరిని వివాహం చేసుకున్న విజయసింహుడు గంధర్వలోకానికి మాత్రమే కాక అవంతి రాజ్యానికి కూడా మహారాజై చిరకాలం పరిపాలించాడు.
అద్భుత ఖడ్గం మూడవ చివరి భాగం విన్నారుగా. బొమ్మరిల్లు, బాలమిత్ర, చందమామ పత్రికలు చదివిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. బేతాళ కథలు, పేదరాశి పెద్దమ్మ కథలు చదివారా? యక్ష ప్రశ్నలు, మర్యాద రామన్న కథలు గుర్తున్నాయా? మాంత్రికుడు, యువరాణి, కత్తి యుద్ధాలు, మాంత్రికుడి ప్రాణాలు చిలకలో ఉండడం తెలుసా? జానపద సాహిత్యంలో శౌర్య పరాక్రమాలు ఉన్నాయి, నీతి కథలు ఉన్నాయి, చిన్నారుల్లో స్ఫూర్తిని నింపే సాహిత్యం ఉంది. అన్నిటికి మించి ఒక సరికొత్త ప్రపంచాన్ని మీ ముందు నిలబెడుతుంది. ఆలీబాబా నలభై దొంగలు, సింధుబా సాహసయాత్ర, సముద్రపు దొంగలు ఇలాంటి కథలు మీరు చదివారా, విన్నారా? ఒక్కసారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోండి. మీరు చదివిన కథల గురించి, అప్పటి జ్ఞాపకాల గురించి ఒక్కసారి మీతో పాటు అందరికీ చెప్పండి. తెలుగు భాషలో వెలువడిన ఎన్నో జానపద కథలు పాకెట్ సైజులో ఉండే ఈ పుస్తకాలు మీరు ఎప్పుడైనా చూసారా? పావల అర్ధ రూపాయి ఖరీదు చేసే పుస్తకాలు. మద్రాసు నుంచి వెలువడే ఈ పుస్తకాలు అద్దె లైబ్రరీలో దొరికేవి. అద్దె ఐదు పైసలు, ఆ తర్వాత పది పైసలుగా మారింది. ఆ జ్ఞాపకాలు మీకు తెలుసా? తెలిస్తే చెప్పండి. మీ కామెంట్స్, మీ అభిప్రాయాలు, మీ స్పందన కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.